దేవుళ్ళు. కానీ విచిత్రం ఏంటో తెలుసా? క్రిస్మస్ లో ఒక అద్భుతమైన సంగతి ఏంటో తెలుసా? దేవుడే మనిషిని వెతుక్కుంటూ వచ్చాడంట. ఎప్పటికీ కూడా ఇదిగో నన్ను వెతుక్కుంటూ వచ్చిన దేవుడు ఈయన అని మాత్రం గుర్తించలేకపోతుంది సమాజం. ఎవరున్నారు అలా? ఒక్క దేవుణ్ణి చూపించు. మనుష్యులను వెతుక్కుంటూ ఇదిగో నశించిపోతున్న నిన్ను రక్షించడానికి వచ్చాను నేను అని వెతుక్కుంటూ వచ్చే దేవుడు ఎవరో ఒక్కళ్ళని చూపించండి నాకు సమాజంలో. చూపించగలరా? చూపించలేరు. ఎందుకో తెలుసా? మనుష్యులుగా కల్పించబడిన దేవుళ్లే ఉన్నారు. మనుషులు కల్పిస్తే వచ్చిన దేవుళ్లే ఉన్నారు. మనుషులు సృష్టిస్తే వచ్చిన దేవుళ్లే ఉన్నారు. కానీ క్రిస్మస్లో ఒక అద్భుతమైన రెండవ సంగతి ఏంటంటే, ఇదిగో దేవుడే సాక్షాత్తు మనిషిని వెతుక్కుంటూ వచ్చాడు. ప్రియమైన వాళ్ళరా, ఒకవేళ ఇంకా నీవు ఈ లోకంలో దేవుడి కోసం వెతుకులాడుతున్నావేమో, సత్యమైన దేవుడి కోసం వెతుకులాడుతూ బ్రతికేస్తున్నావేమో, ఇంకా దేవుడెవరో తెలియక జీవిస్తున్నావేమో, ఇంకా నిజమైన దేవుడెవరో నీ హృదయానికి తట్టలేదేమో, ఇంకా వెతుకులాటలో ఉన్నావేమో, ఇదిగో నిన్ను వెతుక్కుంటూ వచ్చిన ఒక అద్భుతమైన మహాదేవుడు ఈయన. ఏమంటున్నాడమ్మా ఒకసారి చదవండి మరలి. నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చాడట. ఎవరు? ఎవరు? సాక్షాత్తు యేసుక్రీస్తు వారు. నశించిన దానిని వెతకి రక్షించడానికి వచ్చిన ఒక మహాదేవుడు యేసుక్రీస్తు వారు. ఎవరున్నారు? నువ్వు నశించిపోతే నిన్ను వెతకి రక్షించే దేవుడు ఎవరున్నారు? ఇదిగో నువ్వు విగ్రహంగా చేస్తే గుడిలో పడుండే దేవుళ్ళు ఉన్నారు. కానీ నిన్ను రక్షించడానికి, నీ పాపాల నుంచి విడిపించడానికి, నీకు విముక్తిని కలిగించడానికి ఎవరున్నారు? ఇదిగో నువ్వు పాపపు అనే పాప పంకెల్లో చిక్కుబడిపోయినప్పుడు, నువ్వు పాపంలో చచ్చిపోయేటప్పుడు నిన్ను రక్షించడానికి వచ్చాడంట. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఉంటది కదా. సందర్భం ఏంటి? మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. బ్రతికించే దేవుడెవరు? రక్షించే దేవుడెవరు? నిన్ను ఎతుక్కుంటూ వచ్చే దేవుడెవరు? ఆలోచించావా? ఇంకా ఎతుకులాటలో ఉన్నావా? క్రిస్మస్లో ఒక అద్భుతమైన సంగతి ఏంటో తెలుసా? ప్రజలందరూ కూడా, క్రీస్తును నమ్ముకున్న ప్రజలందరూ కూడా గుండెల మీద చెయ్యి వేసుకుని ధైర్యంగా నిలబడి, ఇదిగో నా దేవుడు, ఇదిగో నా దేవుడు సత్యవంతుడు, ఇదిగో నా దేవుడు నిజమైన దేవుడు, ఈయన రక్షించగలిగే సామర్థ్యం కలిగిన వాడు అని చెప్పగలిగే ఈరోజు ధైర్యాన్ని మనకిచ్చిన దేవుడు మన దేవుడు. ఒక అద్భుతమైన సందర్భం ఏంటో తెలుసా? రెండవ సందర్భం, దేవుడే మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు. ప్రియమైన వాళ్ళారా.